ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగున గాంధీ భవన్ లో ప్రెస్ మీట్ పెట్టి మంత్రి జూపల్లి కృష్ణారావు గారు తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి కొత్త మద్యం కంపెనీలు వస్తలేవు, కొత్త బ్రాండ్లు వస్తలేవు, ఇట్లా మీరు ఎవరైనా ప్రచారం చేస్తే వంద కోట్ల పరువు నష్టం దావా వేస్తామని ప్రెస్ సమావేశం పెట్టి మరీ హెచ్చరించారు. ఆ తర్వాత ఇరవై ఏడు మేన బీఆర్ఎస్ ప్రధాన కార్యాలయం నుంచి తెలంగాణ భవన్ లో ప్రెస్ సమావేశం పెట్టి సోమ్ డిస్టిలరీస్ అనే ఒక సంస్థ వాళ్లకు ఎట్లా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందని సాక్ష్యాధారాలతోని బయట పెట్టడం జరిగింది. అదొక నకిలీ మద్యం సంస్థ. అండ్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళు నిధులు కూడా ఇచ్చిండ్రు. దాదాపు మూడు సార్లు ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఒకసారి ఏకంగా కోటి ముప్పై ఒక లక్ష రూపాయలు వాళ్ళు సోమ్ డిస్టిలరీస్ వాళ్ళు కాంగ్రెస్కి ఇవ్వడం జరిగింది. అయితే ఇరవై ఎనిమిది మేన మంత్రి జూపల్లి కృష్ణారావు గారు అంటే కేవలం ఏడు రోజుల్లోనే మళ్ళా పత్రికా లేఖ ఒకటి విడుదల చేసి మంత్రికి ఎలాంటి సమాచారం లేకుండా కార్పొరేషన్ బీవరేజెస్ వాళ్లే అనుమతి ఇచ్చిండ్రు అని చెప్పడం నిజంగా కూడా విడ్డూరం. ఇది బాధ్యత రహితం కూడా. ఎందుకంటే ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున అబ్కారీ విభాగం మధ్యప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు ఈ సోమ్ డిస్టిలరీస్ వాళ్లకు four twenty, four sixty one, four seventy one, one twenty B, four sixty eight లాంటి తీవ్రమైన సెక్షన్లేసి జగదీష్ అరోరా అనే చైర్మన్ సోమ్ డిస్టిలరీస్ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద నకిలీ మద్యం వేసే ఆరోపణ మధ్యప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ మీద కేసులు వేసిండ్రు. మరి దీని గురించి ఎందుకు జూపల్లి కృష్ణారావు గారు చెప్పలేదు? వారికి కనీసం తెలియదని అంటున్నారు. ఇది ఇంకెక్కువ దారుణం. ఎందుకంటే రాష్ట్ర మంత్రి రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రానికి మంత్రి అయినరు. మరి ప్రజల ఆదాయం, ఈ ప్రభుత్వ ఆదాయం, రాష్ట్ర ఆదాయం, మరీ ముఖ్యంగా ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకోని మంత్రి రేపు ఈ నకిలీ మద్యం వ్యాపారం ఇక్కడికి వస్తే ప్రజల ఆరోగ్యానికి ఏమైనా జరిగితే మంత్రి జూపల్లి కృష్ణారావు గారు బాధ్యత నుంచి తప్పుకొని అధికారులే చేసిండ్రు అని నెట్టేస్తారా? కేవలం ఇది ఒకటే కాదు, తన లేఖలో మరి కాంగ్రెస్ పార్టీకి కోటి ముప్పై ఒక లక్షలు మరియు డెబ్బై ఐదు లక్షల రూపాయలు విరాళాలు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిందాన్ని ఎక్కడ కూడా ఆ లేఖలో స్పందించలేదు, మాట్లాడలేదు. ఈ సంస్థ నకిలీ మద్యం విషయం మీద కేసులు ఎదుర్కొంటున్నది ఇతర రాష్ట్రాల్లో. అట్లాంటి సంస్థను కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి తీసుకొని రావాల్సిన తరుణంలో మరి బీఆర్ఎస్ ఎత్తినప్పుడు దీని గురించి ఎక్కడ కూడా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడలేదు. కేవలం ఏడు రోజుల్లోనే ఫస్ట్ ఏమో అసలు ఆ వ్యాపారాలు ఇక్కడికి వస్తలేవు, ఏమీ లేదు అని చెప్పిన వ్యక్తి ఆ తర్వాత తన లేఖలో ఈ సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థకు మంత్రి జూపల్లి కృష్ణారావు వకాల్తా పుచ్చుకొని ఇది చాలా గొప్ప సంస్థ, దేశంలో ఎన్నో చోట్లు చేస్తుంది అని దాని గురించి మాట్లాడుతున్నారు. అస్సలు తెలియదని చెప్పి ఇప్పుడేమో ఆ కంపెనీ గురించి చాలా గొప్పలు మాట్లాడుతున్నారు. అంటే కాంగ్రెస్ మంత్రికి కమిషన్ దక్కిందా, అందిందా? మేము బీఆర్ఎస్ తరఫు నుంచి సిట్టింగ్ జడ్జితోని న్యాయ విచారణ చేపట్టాలి. మరి ఎట్లా ఒక నకిలీ మద్యం సంస్థ ఇక్కడికి వచ్చి వ్యాపారాన్ని చేయబోతున్నది అని. అయితే మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ప్రమేయం ఇందులోనే ఉన్నది కాబట్టి ఆయన మంత్రిగా కొనసాగితే రాజకీయ ఒత్తిడి పెట్టగలుగుతారు. కాబట్టి నిష్పాక్షికంగా విచారణ జరగాలంటే జూపల్లి కృష్ణారావు గారు తప్పుకోవాలి, సీఎం రేవంత్ గారు వారిని మంత్రి పదవి నుంచి తొలగించాలి. తొలగించకపోతే, ఎందుకంటే ఇందులో నేరుగా కాంగ్రెస్ పార్టీకే నిధులు వచ్చినాయి కాబట్టి, ఫండ్స్ వచ్చినాయి కాబట్టి, మరి సీఎం రేవంత్ రెడ్డి గారే డైరెక్ట్ గా డీల్ చేసిరా మాకు అనుమానం వస్తున్నది. కాబట్టి ఎలా చర్యలు తీసుకుంటారో అప్పటి వరకు సోమ్ డిస్టిలరీస్ అనే నకిలీ మద్యం సంస్థ ఇక్కడ వ్యాపారాలు చేయకుండా నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నాం.